అందరికీ కూడా యేసుక్రీస్తు వారి నామంలో నా ప్రత్యేకమైనటువంటి వందనాలండి. ఈరోజు యావత్ క్రైస్తవ సమాజం కూడా యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని సంబరాలు, పండుగలు జరుపుకుంటూ ఉంటారు. నేను యేసుక్రీస్తు వారు పుట్టలేదు అనే దానికి కానీ, లేదంటే యేసుక్రీస్తు వారు యెరూషలేములో జన్మించలేదు అనే దానికి నేను వ్యతిరేకం కాదు. ఎందుకంటే నేను కూడా క్రైస్తవుని, నేను కూడా వాక్యాన్ని పఠిస్తూ ఘటిస్తూ ఉన్నవాడిని కాబట్టి, బోధిస్తూ ఉన్నాను ఉన్నవాడిని కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ లోక రక్షకునిగా, ఈ లోకంలో ఉన్నటువంటి పాపాత్ముల సర్వ మానవాళి యొక్క పాప క్షమాపణకై మరణించిన వ్యక్తిగా చరిత్ర చెప్తా ఉంది. ప్రతి వారం కూడా చెప్తూ ఉంటారు. అది విశ్వసించాలి, విశ్వసిస్తేనే మనకి నిత్య జీవం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మూడవ వచనంలో అద్వితీయ సత్యదేవుడు అయినటువంటి నిన్నును నీవు పంపినటువంటి యేసుక్రీస్తుని ఎరుగుటిగే నిత్య జీవం అని అక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు క్లియర్గా మనకి మెన్షన్ చేస్తున్నారు. అంటే యేసుక్రీస్తుని తెలుసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అది తెలుసుకుంటేనే నిత్య జీవం అనేది చెప్తా ఉన్నారు. అంటే యేసుక్రీస్తుని ఏం తెలుసుకుంటా ఉన్నాము? ఆయన మరణించారనే విషయం తెలుసుకున్నాము. ఆయన మన పాప క్షమాపణకి మరణించారనే విషయాన్ని మనం విశ్వసిస్తూ ఉన్నాము. మరి ఆయన పుట్టుక దినాన్ని నిన్నటి దినాన్ని చెప్పుకున్నాం మనం. ఇప్పుడు మనం ఏదైతే Jan to December, January to December అనే పన్నెండు మాసములు కలిగినటువంటి క్యాలెండర్ని దేనైతే మనం విశ్వసిస్తూ ఉన్నామో దీని పేరు గ్రెగోరియన్ క్యాలెండర్ అని. దీన్ని పోప్ గ్రిగోర్ అనే ఒక వ్యక్తి పదిహేను వందల ఎనభై రెండో సంవత్సరంలో దీన్ని ఎస్టాబ్లిష్ చేసి దీనికి రాజముద్ర వేశాడని మనం నిన్న నిన్నటి పాఠంలో నేర్చుకోవడం జరిగింది. క్రీస్తు వారు పుట్టినటువంటి ఆ కాలం ఏంటి, అప్పుడు ఉన్నటువంటి క్యాలెండర్ ఏంటి, కాలమానం ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే మనకి ఒక విషయం ఖచ్చితంగా మనకి అర్థమవుతోంది లేఖనాలు కనుక సరైన విధంగా పరిశీలిస్తే. అదేంటంటే యేసుక్రీస్తు వారి పుట్టుకని లెక్కించాలంటే ఒకే ఒక మార్గం ఏంటంటే మ్యాథమెటికల్గా లెక్కించాలంటే దానియేలు రాసినటువంటి తొమ్మిదో అధ్యాయంలో ఉన్నటువంటి డెబ్బై వారముల లెక్క మాత్రమే మనం లెక్కించడానికి అవకాశం ఉంది. ఆ డెబ్బై వారముల లెక్క ద్వారా మనం ఏం చేయగలమంటే యేసుక్రీస్తు వారు పుట్టినటువంటి యాక్యురేట్ ఇయర్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు, యాక్యురేట్ మంత్ని ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు దానియేలు రాసినటువంటి ఆ డెబ్బై వారంలో లెక్క తెలియాలంటే ఆ టైంలో ఉన్నటువంటి టెర్మినాలజీ, క్యాలెండర్, భాష, కల్చర్ ఇవన్నీ తెలుసుకోవాలంటే దానియేలు పాటించినటువంటి క్యాలెండర్ అంటే తెలుసుకోవాలి. మరి దానియేలు పాటించినప్పుడు ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ఉందా లేదా జూలియస్ క్యాలెండర్ ఉందా? లేదు. అప్పుడు సృష్టి క్యాలెండర్ మాత్రమే ఉంది. దేవుడు చేసినటువంటి చంద్రుడు, సూర్యుడు, ఋతువుల కాల గమనాగమనముల ఆధారంగా చేసినటువంటి ఒకే ఒక క్యాలెండర్ ఉంది.
సృష్టి క్యాలెండర్ అనొచ్చు, సబాటికల్ క్యాలెండర్ అనొచ్చు, లేదా ఇస్రాయలైట్ క్యాలెండర్ అనొచ్చు. సో ఈ మూడు కూడా దేవుడు చేసినవే, అవకాశం లేదు. అలా పుట్టినప్పుడే ఈయన డిసెంబర్లో పుడతా ఉన్నాడు. కానీ వాస్తవానికి ఇస్రాయలైట్ క్యాలెండర్ లేదంటే సబాటికల్ లేదంటే సృష్టి క్యాలెండర్, మీరు ఏదైనా you can call anything, కానీ ఎలా అయినా మాట్లాడవచ్చు. కానీ ఏ క్యాలెండర్ ప్రకారం అయినా సరే బిబ్లికల్ క్యాలెండర్ ప్రకారంగా యేసుక్రీస్తు వారు పుట్టినది డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కానే కాదు. ఇది నేను కంఠపాతంగా చెప్తా ఉన్నాను. ఎవరైనా సరే, సహోదరులు ఎవరైనా సరే, ఏ పాస్టర్ గారైనా, ఏ సువార్థికులైనా, ఏ బిషప్ గారైనా, ఏ రెవరెండ్ గారైనా సరే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున పుట్టాడు అని కనుక నిరూపించగలిగితే నేను శిరస్సు వహించి మీ పాదాల చెంత నా జీవిత పర్యంతం కూడా మీ దగ్గర పాఠాలు నేర్చుకుంటూ మీ దగ్గర పరిచయం చేస్తానని వీడియో పూర్వకంగా ఈ యొక్క మాధ్యమం పూర్వకంగా నేను మనవి చేసుకుంటాను. అదేవిధంగా ఈ డిసెంబర్ ఇరవై ఐదు తారీఖున పుట్టాడు అనడానికి అనడానికి నిరూపించే నిరూపణలు ఏంటంటే ఈ ఈ సహోదరులు ప్రాముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున యేసుక్రీస్తు వారిని కూర్చోబెట్టడానికి, ఆయన జన్మదినాన్ని కూర్చోబెట్టడానికి యోహాన్ని, ఎందుకంటే బాప్తీసమిచ్చు యోహాను లూకా సువార్తలో అంటే సువార్తల గ్రంథాలు చెప్పిన విధంగా బాప్తీసమిచ్చు యోహాను గారు యేసుక్రీస్తు వారి కన్నా ఆరు నెలల ముందు వ్యక్తి. ఎందుకంటే ఎలిజబెత్ గారికి ఆరు నెలల ఆవిడ గర్భవతిగా ఉన్నప్పుడే మరియ గారు గర్భాన్ని దాల్చారు. కాబట్టి సో యేసుక్రీస్తు వారు పుట్టుకని తెలుసుకోవాలంటే యోహాను గారు పుట్టుక తెలుసుకోవడం ప్రాముఖ్యం. యోహాను గారు పుట్టుక తెలుసుకోవాలంటే అతని తండ్రి అయినటువంటి జకర్యా యొక్క తరగతి తెలుసుకుంటే మంచి విషయం. కానీ విడ్డూరం ఏంటంటే జకర్యా తరగతిని గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం లెక్కిస్తారు, ఈ యొక్క జకర్యా తరగతిని జూలియస్ క్యాలెండర్ ప్రకారం లెక్కిస్తారు. కాబట్టి ఎన్నటికీ ఏం రాదంటే సత్యమైనటువంటి ఫలితం రాదు. ఎందుకు నేను ఆ డేని ఎందుకు చెప్పడం లేదంటే ఈరోజు యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా చాలా ఆనందంగా, ఆనందభరితంగా, ఆహ్లాదంగా పండుగ దినాన్ని, సంబర దినాన్ని జరుపుకుంటున్నారు, జరుపుకోవాలి. ఈ లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి జన్మదినాన్ని అంగరంగ వైభవంగా మన పండుగలా జరుపుకోవాలి. కానీ కానీ సరైన దినం కాదు ఇది. అయినా పరిస్థితిని అర్థం చేసుకొని ఈ దినమును ఈ రోజు చెప్పడం లేదు, కానీ ఖచ్చితంగా ఫ్యూచర్లో ఫ్యూచర్ వీడియోస్లో ఏ దినాన పుట్టాడు అనేది బిబ్లికల్గా యాజ్ it ఈజ్గా బిబ్లికల్గా చెప్పడం జరుగుతుంది. అందరికీ కూడా యేసుక్రీస్తు వారి పుట్టుకని స్మరించుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ మన యొక్క రక్షకుని యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. అందరికీ కూడా వందనములు.